ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారు కన్నుమూశారు. ఈయన కన్నుమూయడం సినీ పరిశ్రమకు ఎంతో నష్టం అని ప్రముఖులు తెలియపరిచారు. ఈయన విలక్షణ నటుడు. ఈయన విలన్ గాను తర్వాత అనేక రకాల పాత్రలు పోషించారు. ఈయన ఈయన స్టేజ్ మీద నుండి వచ్చిన ఆర్టిస్ట్. ఈయన బోర్న్ ఆర్టిస్ట్ మాదిరి. ఈయన ఈయన పలికించినన్ని రసాలు ఎవరూ పలికించలేరు. అనేక మన వాళ్ళు విలన్గా తెచ్చుకోవాలంటే వేరే స్టేట్ల నుండి, వేరే రాష్ట్రాల నుండి తెచ్చుకుంటారు ఎక్కువ. మన రాష్ట్రంలో ఉండే వాళ్ళకి అవకాశాలు చాలా తక్కువగా ఇస్తారు. విలన్స్ కంటే చాలా తక్కువగా ఇస్తారు మామూలుగా. అలాంటిది ఈయన అనేక చిత్రాల్లో విలన్గా నటించి తెలుగు వారిని మెప్పించారు. తర్వాత వాళ్ళు కంపల్సరీగా విలన్ అంటే ఈయన్నే తీసుకోవాలని అనేక రకాల భాషల నుండి వచ్చి కూడా ఈయన తీసుకునేంత లెవెల్కి ఈయన ఎదిగారు. అంటే విలన్గా ఉండడం అంటే ఒక యాంటీగా ఉండడం అని, యాంటీగా ఉండే దానిలోనూ నటించడం, మళ్ళీ క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను నటించడం, ఇలా అనేక రకాల పాత్రల్లో ఈయన జీవించారు. ఆయన నటించిన పాత్రలు ఎవరూ నటించలేరు, అంత బాగా నటించారు ఈయన. ఈయన కన్ను మూయడం వల్ల తెలుగు పరిశ్రమకి ఎంతో నష్టము. ఎందుకంటే ఇలాంటి నటులు మళ్ళా వస్తారనే నమ్మకం లేదు. ఎందుకంటే స్టేజ్ నుండి వచ్చే వాళ్ళని, తర్వాత వచ్చే వాళ్ళని మన వాళ్ళు ఆదరించరు. వేరే స్టేట్ల నుండి వచ్చే వాళ్ళని, వేరే రాష్ట్రాల నుండి వచ్చే వాళ్ళని ఎక్కువ మందిని మన వాళ్ళు తీసుకొని వాళ్ళని విలన్గా పెడతారు. తర్వాత చాలా మంది ఆర్టిస్టులుగా, హీరోయిన్లుగాను అనేక రకాలుగా పెడుతూ ఉంటారు. తెలుగు వారి నుండి పైకి రావడం, ఒక విలన్గాను ఒక నటుడుగాను ఎదగడం, వితౌట్ వెన వెనకాల బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎదగడం అనేది చాలా కష్టమైన విషయం. కోట శ్రీనివాసరావు ఇది నిరూపించి మన తెలుగువారు కూడా ఇలా బాగా మంచి స్టేజ్కి రాగలుగుతారు విలన్ కానీ ఆయన నిరూపించినాడు ఆయన.